అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం ముక్కుళ్ళు గ్రామంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు భాస్కర్రావు గారు ఉన్నారండి. ఈయన 12 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుందండి. అందులో భాగంగా 11 ఎకరాల్లో పామాయిల్ పంట వేశారండి. ఒక ఎకరంలో వరి పంట అనేది పండించడం జరుగుతుంది. ప్రకృతి వ్యవసాయంలో 12 ఎకరాలు అనేది ఎలాంటి పద్ధతులు అవలంబించి చేస్తున్నారు, ఖర్చు ఎంత అయింది, దీనికి దిగుబడి ఎలా వస్తుంది అనే విషయాలు భాస్కర్రావు గారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ముందుగా మీరు ప్రకృతి వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి? ప్రకృతి వ్యవసాయం చేయడానికి గల కారణం ఏంటండి?
మంచి దిగుబడి, మంచి ఆహార పంటలను అందియాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రకృతి వ్యవసాయం పాలేకర్ గారి ఆదేశం మేరకు ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని మొదలుపెట్టాను. గత 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది గట్టిగా బాగా 10 సంవత్సరాలు బట్టి ఈ యొక్క పామాయిల్ తోట కూడా ప్రకృతి వ్యవసాయం మీదే చేస్తున్నాము. అంటే జీవామృతం, ఘన జీవామృతం, తర్వాత వాటి పురుగు మందుల తాలూకు నేమాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఆగ్నేయాస్త్రం ఇలాంటివి వాడుతున్నాము. అనేక కషాయాలు తయారు చేసుకుని చేస్తున్నాము.
ఓకే అండి. మీరు ఇప్పుడు మొత్తం ఇక్కడ ఏమేమి పంటలు పండిస్తున్నారు ఒకసారి?
ఇక్కడ పామాయిల్ పండిస్తున్నామండి, ఇదే వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం మీద.
ఓకే అండి.
అలాగే ఒక ఎకరం యొక్క వరి పంట పండిస్తున్నాము.
ఓకే అండి.
దాని మీద మాకు మంచి గట్టి నమ్మకం కలిగింది.
ఇప్పుడు మీరు 12 ఎకరాల ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కదండి. దీనికి సంబంధించి ఎలాంటి పద్ధతులు వాడుతున్నారో మీరు ఘనజీవామృతం కానీ లేదా ద్రవజీవామృతం కానీ ఎలా సమకూర్చుకుంటున్నారండి?
ఇది మాకు ఆవులు ఎక్కువగా ఉన్నాయండి, గో ఆధారిత వ్యవసాయం ఇది.
ఆహా!
జీవామృతం తయారు చేసి నెలకి 1-2 సార్లు మొక్కల చుట్టూ 5-6 లీటర్లు పోయిస్తాను.
ఆహా!
తరువాత సంవత్సరానికి ఓ మాట 2 మాటలు మనం మట్టలు ఎక్కువగా ఉంటాయి, నరికిస్తాను.
ఆహా!
అవి తర్వాత మాకు ఎకరాకి 10 టన్నుల వరకు దిగుబడి వస్తుంది.
ఆహా! ఓకే అండి. ఇప్పుడు మీరు 11 ఎకరాల్లో పామాయిల్ తోట అనేది పండిస్తున్నారు కదండి. దీనికి ద్రవజీవామృతం సప్లై చేయాలంటే చాలా శ్రమతో కూడుకున్న పని అండి. దానికోసం మీరు 11 ఎకరాల చుట్టూరైనా ట్యాంకులైనా పట్టించుకోవడం గట్రా ఏమైనా జరిగిందండి?
పెట్టామండి. ఒక ఇంచుమించుగా 13 ట్యాంకులు ఉంటాయండి. అందులో పెద్దవి 2, 800 లీటర్లు ఉన్నది.
ఆహా! ఆహా!
మిగతా 200 లీటర్లు ట్యాంకులు ఉన్నాయి. మొత్తం 13 దాకా ఉన్నాయండి.
ఆహా!
ఇవి ప్రతి నెలకు ఒకసారి ఈ యొక్క పామాయిల్ తోటకి 5-6 లీటర్ల మొక్కకి వేస్తూ ఉంటాము,
ఆ! ఆహా! ఒక మొక్కకొచ్చి 5-6 లీటర్ల దాకా పోస్తున్నారండి.
వేస్తామండి.
ఆహా!
ఇది 200 లీటర్ల టబ్బుకి 1 కేజీ బెల్లం, ఒక 2 కేజీలు ద్విదళ
ఆ! ఆ!
బీజాల యొక్క పొడి, అదే శనగపిండి కానీ లేదా మినప్పప్పు పొట్టు కానీ ఇలాంటివి వాడతాము.
ఓకే అండి. ఓకే అండి.
తర్వాత పుట్టమట్టి 1 కేజీ, తర్వాత మూత్రం 15 కేజీలు, పేడ 15 కేజీలు చొప్పున అది క్లాక్ వైజ్ డైరెక్షన్లో 200 లీటర్ల నీటి కలిపి మనం ఒక వారం రోజుల వరకు తిప్పుతామండి, పొద్దుట సాయంత్రం.
ఆయ్. ఆహా! ఆహా! ఆయ్. దీనికి మీకు ఏమైనా ఖర్చు అవుతుందండి? లేకపోతే మీ సహజసిద్ధంగా ఉన్న వాడుతున్నారా?
ఖర్చు ఏముందండి, ఇప్పుడు కొనవలసింది ఏం లేదండి. మినప్పొట్టు కేజీ 20 రూపాయలకి ఇస్తాడు.
ఓకే అండి.
బెల్లం ఒక కేజీ అంటే అది ఒక 40-50 రూపాయలు అవుతుంది అంతేనండి.
ఆహా!
స్వల్పంగానే ఉంటుంది పెట్టుబడి.
ఆహా!
మనం పిండి బస్తా కొంటే 300 అవుతుంది యూరియా.
ఆయ్.
ఇంకా మరి పొటాష్ అటువంటి కొంటే 700-800, 1700 దాకా తీసుకుంటున్నాడు.
ఓకే అండి.
ఖర్చు ఎక్కువ దానికి.
ఆయ్.
ఇది ఖర్చు ఏమి ఉండదు, జీరో బేస్డ్, అతి తక్కువ ఖర్చుతోటి మనం వ్యవసాయం చేయొచ్చు.
ఆహాహా! ఆహా!
అంచేత ఎక్కువ జనాభా ఎక్కువ పనివాళ్ళు కూడా అక్కర్లేదు.
ఆహా!
ఒకళ్ళిద్దరు పనివాళ్ళు పెట్టుకుంటే ఈ 12 ఎకరాల వ్యవసాయం ఆ ఎకరం యొక్క నా వరిమడి కూడా నాకు సరిపోతుంది. అంచేత మీరందరూ కూడా ఇది ప్రకృతి వ్యవసాయంలోకి మళ్ళడం మంచిదని నా సలహా.
ఓకే అండి. మీరు ఘనజీవామృతం తయారు చేసుకుంటున్నారు కదా! దీనికి సంబంధించి అది ఎలా మీరు సేకరిస్తారండి ఘనజీవామృతం అనేది? మీకేమన్నా
ఘనజీవామృతానికి పేడ కావాలండి, తర్వాత శనగపిండి కావాలి, తర్వాత బెల్లం కావాలి.
ఓకే అండి. ఓకే. మీకు ఆవులున్నాయండి? ఆవుల నుంచి ఏమైనా సేకరిస్తున్నారా?
ఆవుల నుంచి పేడ వస్తుంది. అలాగే ఉన్నాయండి, సొంతంగా ఉన్నాయండి, ఒక 20 ఆవుల దాకా ఉంటాయి.
అది మీకు సొంతంగా ఉన్నాయండి? ఆహాహా! ఓకే అండి.
నేను మొట్టమొదటి నుంచి కూడా ఈ గో ఆధారిత వ్యవసాయమే చేస్తున్నాను.
ఆహా!
పిండి అది ఎక్కువ రసాయనిక ఎరువులు ఏం వాడేది ఉండదండి.
ఓకే.
వీటి మీదే దిగుబడి కొంచెం తగ్గితే తగ్గొచ్చు, కానీ ఆరోగ్యవంతంగా ఉంటుందని నా యొక్క ఉపాయం, ఆలోచన.
ఆయ్. ఆహాహా! ఓకే అండి. మీరు వరి పంట అనేది ఒక ఎకరంలో ఏస్తున్నారు కండి. దానికి కూడా ఇయ్యే పద్ధతులు అవలంబిస్తున్నారా?
వరి పంటకు కూడా ఇదే పద్ధతి అండి.
ఆహా!
ఇంచుమించు నెలకు 2 సార్లు జీవామృతం చల్లుతాం.
ఆహా!
అది కాకుండా ఘనజీవామృతం కూడా వేస్తామండి.
ఆహా!
తర్వాత కోసే ముందు ఒక 2-3 రోజుల ముందు కొన్ని గింజలు ఇస్తున్నారు వీళ్ళు.
ఆయ్. ఆహా!
అవి 4 రకాలు 5 రకాలు ఉంటుంది, 30 రకాలు. అవి వేస్తే మళ్ళీ నెలకి బాగా పెరుగుతుంది. మళ్ళీ దానిలో దమ్ములో చేసేస్తాము, అది మరింత బలాన్ని ఇస్తుంది.
ఆహా!
ఏదైనా ప్రకృతి వ్యవసాయం అనేది అందరూ ఆహ్వానించదగిన విషయం.
ఓకే అండి. ఆ వరి పంటల దిగుబడి అనేది ఎలాగుంటుందండి?
దిగుబడి 1-2 సంవత్సరాలు మొట్టమొదట కొంచెం తగ్గినండి. నెక్స్ట్ రాను రాను ఆ యొక్క జీవామృతం జల్లడం వల్ల ఎర్రలు బైక్ వచ్చి వాటి విసర్జించిన ఏదైతే ఉందో పదార్థాలు అవన్నీ కూడా వ్యర్థ పదార్థాలన్నీ చేనుకు బలం ఇస్తాయండి.
ఆయ్. ఆహా! ఓకే అండి. మీరు పామిల తోట కూడా పండిస్తున్నారు కదా!
అయ్యా అవునండి.
దీని దిగుబడి ఎలాగుందండి? దీనికి ఓవరాల్‌గా చూసుకుంటే ఖర్చు ఎంత అవుతుందండి?
దీనికి ఎకరాకి సంవత్సరానికి 10 టన్నులు దిగుబడి ఉంటుందండి.
10 టన్నులు ఎకరానికండి. హుహు.
దీనిలో ఒక నాలుగో వంతు అంటే ఓ 25,000 వరకు ఎకరాకి ఖర్చు ఉంటుంది.
ఆహా!
అంటే ఈ యొక్క జీవామృతాలు ఇవి తయారు చేయించి జల్లడంలో 20-25 వేలు దాకా అవకాశం ఉంటుంది.
హుహు. ఓకే అండి. ఇప్పుడు రసాయన ఎరువులతో పోలిస్తే ప్రకృతి వ్యవసాయంలో దీని దిగుబడి ఎలాగుందండి? మీ పామ్ ఆయిల్ దిగుబడి మీరు ఎక్కడ దీన్ని అమ్మడం జరుగుతుంది?
ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి చాలా బాగుంటుంది.
ఆహా!
ఏంటంటే ఏదన్నా రాసాయనిక ఎరువులు వాడి అలాగే మెరుపుదాడిలాగా ఏదో కాస్త పండించినా దాని తాలూకు తెగులు కూడా అదే విధంగా ఉంటాయి.
ఆహా!
అంచేత ప్రకృతి వ్యవసాయం మీద పండించడం చాలా మంచిది. చెట్టు మన్నిక లైఫ్ బాగుంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది.
ఆహాహా! ఓకే.
ఇది ఎరువు రాసాయనిక ఎరువులు వాడింది ఊరికే పెరిగిపోతుంది, ఈత చెట్టు తాటి చెట్టులాగా మళ్ళీ వెంటనే అది కూలిపోయే అవకాశం ఉంది.
హుహు.
పంట ఎక్కువ కాలం ఇవ్వడానికి అవకాశం లేదు.
ఆహా! ఓకే అండి. మీరు ఇక్కడ మీరు మార్కెటింగ్ అనేది ఎక్కడ చేస్తారు? మీరు ఈ పామ్ ఆయిల్ కావచ్చు లేదా వరి పంటకు సంబంధించింది గానీ ఎక్కడ అమ్ముతారండి మీ?
పామాయిల్ అయితే వాళ్ళు ఈ ఆప్టెక్ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారండి. అది వేరే కంపెనీ వాళ్ళు, కలెక్షన్ సెంటర్ మాకు కిర్లంపూడి తోలుతాం.
ఆహా!
టన్నుకి వాళ్ళు 19,000 వరకు ఇస్తున్నారు ఇప్పుడు.
ఆహాహా!
అంచేత గతంలో కంటే 13,000 ఇచ్చేవారు కొంతగా 2-3 నెలల క్రితం, అది తగ్గింది. అది మంచి ఇప్పుడు బాగా ఉందని మా యొక్క అభిప్రాయం. రైతుకు ప్రోత్సాహకరంగా ఉంది.
ఆహా! ఓకే అండి. చాలా చక్కగా చెప్పారు. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి మిగతా రైతులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ప్రకృతి వ్యవసాయం చేయమని నేను చాలా ఆశిస్తున్నాను. నేను మొట్టమొదటి నుంచి కూడా రైతులకి విన్నవించేది ఏంటంటే, ప్రయోగాత్మకంగా మీ సొంతంగా కొంత పండించి తిని చూడండి. దాన్ని బట్టి అది ఎంత మేలు చేస్తుంది, ఎంత ఆరోగ్యకరంగా ఉంటుంది అనేది మీరు గమనించి వాణిజ్యపరంగా పోకండి. మనకి కోట్లు సంపాదించేవాడు ఉన్నా తినడానికి వాడు నోచుకోవటం లేదు, ముద్ద తినడానికి వాడు పనికి రావటం లేదు, మందులు మింగుతున్నాడు. ఈ సందర్భంలో రైతాంగానికి నేను చెప్పేది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేయండి, జాతి నిర్మాణానికి మీరు అందరూ పాల్గొనాలని చెప్పి నా యొక్క మనవి. తర్వాత ఇప్పుడున్నటువంటి ప్రకృతి వ్యవసాయ సిబ్బంది తరచూ మమ్మల్ని కలుస్తూ ఈ వ్యవసాయం చూస్తూ వారు కొన్ని చక్కని సలహాలు ఇస్తూ వారే స్వయంగా మాకు ఆయా మందులు కానీ వేరైన పెస్టిసైడ్స్ కానీ అదే దీనికి కావాల్సిన ప్రకృతి వ్యవసాయం తాలూకు మందులు అవి వాళ్ళే తయారు చేసి ఘనజీవామృతం అలాగే జీవామృతం ఈ రకంగా ప్రోత్సహిస్తున్నారు. వారి ప్రోత్సాహానికి నా ధన్యవాదాలు. రైతాంగం అంతా గమనించి ఈ యొక్క ప్రోత్సాహాన్ని మీరు అందిపుచ్చుకుని మీ యొక్క భూముల్ని బంగారం చేయాలని కోరుకుంటున్నాను. ఇదే మీరు రసాయనిక ఎరువులు వాడడంలో కొన్నాళ్ళకి భూములు పనిచేయవు, పంటకు యోగ్యంగా ఉండవు. అంచేత మీరు భూమాతను రక్షించేవాళ్ళుగా మారాలని, గోమాతను రక్షించేవాళ్ళుగా తయారు కావాలని, మీరు భారతమాతకు మంచి ఉత్పత్తుల్ని అందించి జాతి నిర్మాణాన్ని కృషి చేయాలని ప్రతి వ్యవసాయదారుని పేరు పేరున మీ అందరికీ నా మనవి. జై హింద్.
చాలా చక్కగా చెప్పారండి. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు చాలా thanks అండి. Thank you అండి.
Oh, thank you.